ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. భాష పరిధి దాటిపోతుంది, పర్సనల్ వైరాలు పెరిగిపోతున్నాయి. తెలంగాణ రాజకీయాల్లో ఎప్పుడూ లేని కొత్త కల్చర్ ఒకటి స్టార్ట్ అయింది కేటీఆర్కు రేవంత్ రెడ్డికు మధ్య. ఎంతంటే వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు తిట్టుకోవటానికి ఏమాత్రం వెనకాడటం లేదు. అసలు ఈ భాష కరెక్టా కాదా, మనం వాడగలిగిందా కాదా అనేది ఏమాత్రం ఆలోచించట్లేదు. వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమనేటువంటి పరిస్థితి వ్యక్తిగతంగా తీసుకుంటున్నారు. ఒకరిని ఒకరు అసలు ఈ భూమి మీదే ఉండొద్దు అనుకునేలా తిట్టుకుంటున్నటువంటి పరిస్థితి. నిజానికి ఇటీవలే కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టారు చాలా కాలం తర్వాత. ఆయన తన ప్రెస్ మీట్లో భాగంగా నిజానికి ఆయన కృష్ణా జలాల నీటి వాటాల మీద ప్రెస్ మీట్ పెట్టారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి మాట్లాడారు. ఆ మాట్లాడే క్రమంలో తోలు తీస్తానటువంటి ఒక మాట మాట్లాడారు. ఆ మాటని పట్టుకొని కేసీఆర్ని రేవంత్ రెడ్డి గారు సీఎం పదవిలో ఉన్నటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా తన పదవిని, తన కుర్చీని, తన స్థాయిని మర్చిపోయి ఇష్టారీతిని మాట్లాడారు. అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా కేసీఆర్ గారి గురించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు కరెక్ట్ కాదు. అయితే అది కరెక్ట్ కాదు అని చెప్తూనే ఇంకో పక్క కేటీఆర్ కూడా అదే రకమైనటువంటి భాషని కంటిన్యూ చేస్తున్నారు. ఆ రోజు మాట్లాడారు, దాన్నే కంటిన్యూ చేస్తున్నారు. ఆయన్ని కారణంగా చూపిస్తూ రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డిని కారణంగా చూపిస్తూ కేటీఆర్, ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు వ్యక్తిగతంగా వెళ్తున్నారు, నిన్న కేటీఆర్ పేపర్లో రాయలేని భాషని మాట్లాడారు. రాహుల్ గాంధీని ఉద్దేశించి, రేవంత్ రెడ్డిని ఉద్దేశించి అనకూడని మాటలు మాట్లాడారు. నా తండ్రిని అంటావా, అవమానిస్తావా, తిడతావా అంటూనే తను రేవంత్ రెడ్డిని తిట్టే ప్రయత్నం చేశారు. ఇది ఒక స్థాయి ఉన్న నాయకుడికి కరెక్టా? కొంతమంది కనిపించవచ్చు, మరి కేసీఆర్ అన్నప్పుడు కేటీఆర్ కోపం రాదా? కోపం వచ్చినా రాకపోయినా దాన్ని చూపించే పద్ధతులు నాయకుడి స్థాయిలో వేరుగా ఉంటాయి. అదే క్రమంలో రేవంత్ రెడ్డి భాషని నేను సమర్థించను. రేవంత్ రెడ్డి మాట్లాడింది 100% తప్పు. ఇప్పుడు రేవంత్ రెడ్డి తప్పుగా మాట్లాడాడు అనేటువంటి దాన్ని ఎక్స్పోజ్ చేయాలి, ప్రజల్లో పెట్టాలి. ఒక సీఎం పదవిలో ఉన్న వ్యక్తికి మాట్లాడటం రావట్లేదు అన్న విషయాన్ని ప్రజల్లో పెట్టాలి. అంతేగాని అదే భాషలో సమాధానం చెప్తానంటే కరెక్ట్ కాదు కదా. అసలు కేటీఆర్కు రేవంత్ రెడ్డికి మధ్య ఎంత వైరం పెరిగిపోయిందంటే, కేసీఆర్ని పలకరించడానికి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మంత్రులతో కలిసి కేసీఆర్ చేరు దగ్గరకు వస్తే కేసీఆర్ లేచి నిలబడ్డారు మర్యాదపూర్వకంగా. తర్వాత ఇతర ఎమ్మెల్యేలు, బీఆర్ సంబంధించిన వాళ్ళు హరీష్ రావు కావచ్చు, ఇతర ఎమ్మెల్యేలు అందరూ కూడా లేచి నిలబడ్డారు. కానీ కేటీఆర్, కౌశిక్ రెడ్డి ఇద్దరూ లేచి నిలబడలేదు, అట్నే కూర్చుని ఉన్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డిని పర్సనల్గా శత్రువుగా భావిస్తున్నారు కేటీఆర్.
వ్యక్తిగతంగా శత్రువుగా భావిస్తున్నారు. వాళ్ళ మధ్య ఉండాల్సింది రాజకీయ వైరం మాత్రమే, రాజకీయ విరోధం మాత్రమే. బీఆర్ఎస్ అనేది ఒక రాజకీయ పార్టీ, కాంగ్రెస్ అనేది ఒక రాజకీయ పార్టీ. బీఆర్ఎస్కి ఒక విధానం ఉంది, కాంగ్రెస్కి ఒక విధానం ఉంది. బీఆర్ఎస్కి ఒక సిద్ధాంతం ఉంది, కాంగ్రెస్కి ఇంకో సిద్ధాంతం ఉంది. వీటి మధ్య గ్యాప్ ఉంది అంతే. ఎవరి సిద్ధాంతాన్ని, ఎవరి విధానాన్ని, ఎవరి మంచిని వాళ్ళు ప్రజలకు చెప్పుకోగలగాలి. ప్రజలు విన్న తర్వాత ఎవరికి అధికారం ఇస్తే వాళ్ళ అధికారాన్ని చలాయిస్తారు. రేవంత్ రెడ్డి పరిపాలనలో చేసే తప్పుల మీద కేటీఆర్ విమర్శలు గుప్పించాలి. బీఆర్ఎస్ పరిపాలనలో జరిగిన తప్పుని రేవంత్ రెడ్డి చెప్పగలగాలి, తన మంచిని చెప్పుకోగలగాలి, ఇంతవరకే. కానీ ఇది పక్కకు పోతుంది అసలు. వ్యక్తిగత వైరాలు, వ్యక్తిగత తిట్లు. నిజానికి కేటీఆర్ని ప్రజలు అలా చూడాలని అనుకోవటం లేదు రియాలిటీలు చూసినప్పుడు. మీకు గుర్తుందో లేదో, 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయింది. అన్ని జిల్లాల్లో కూడా బీఆర్ఎస్ కోరు తెలంగాణ అనుకున్న జిల్లాల్లో కూడా బీఆర్ఎస్ బోల్తా పడింది. ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీకి పట్టుకొమ్మలా ఉన్నటువంటి జిల్లాలు కూడా మొన్నటి ఎన్నికల్లో ప్రభావాన్ని కోల్పోయింది, సీట్లను కోల్పోయింది, తన బలాన్ని కోల్పోయింది టీఆర్ఎస్ పార్టీ, వ్యతిరేకతను మూటగట్టుకుంది. కానీ హైదరాబాద్ సిటీలో, ఒకప్పుడు హైదరాబాద్ సిటీలో టీఆర్ఎస్ ఉండేదే కాదు, కానీ హైదరాబాద్ సిటీలో బీఆర్ఎస్కి మంచి సీట్లు వచ్చాయి. ఎంఐఎం ప్రభావిత స్థానాలు అవి పక్కన పెట్టేస్తే ఒక్క బీజేపీ గోషామహల్లో రాజాసింగ్ మినాయించి మిగతా సీట్లన్నీ కూడా బీఆర్ఎస్ఏ గెలిచింది. బీఆర్ఎస్ఏ హైదరాబాద్లో గెలవటానికి ఉన్న కారణం కేటీఆర్ ఇమేజ్. కేటీఆర్ హైదరాబాద్కి గ్లోబల్ ఇమేజ్ తీసుకొస్తున్నాడు, హైదరాబాద్ బ్రాండింగ్ కాపాడుతున్నాడు అనేటువంటి కారణం చేత హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ కోట్లేశారు. రూరల్ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీని కాదు అనుకున్నా సరే అంత వ్యతిరేకతలో కూడా, అధికారాన్ని కోల్పోయే పరిస్థితిలో కూడా హైదరాబాద్ ప్రజలు పెద్ద పెద్ద మెజార్టీతో బీఆర్ఎస్ కోట్లేశారు, బీఆర్ఎస్కి విజయాన్ని ఇచ్చారు. ఇక్కడ కేటీఆర్ ఇమేజ్ ఉంది, కేటీఆర్ గొప్పతనం ఉంది. కానీ దాన్ని కేటీఆర్ క్రమక్రమంగా లూజ్ అవుతున్నాడు రేవంత్ రెడ్డి ట్రాప్లో పడి. రేవంత్ రెడ్డి ట్రాప్లో పడి 100% నేను చెప్తాను, రేవంత్ రెడ్డి ట్రాప్లో పడ్డాడు కేటీఆర్. ఆయన ఏ భాష మాట్లాడితే ఆ భాష ఆయన మాట్లాడుతున్నాడు. ఇప్పుడు బయట జనాలకి ఏమనిపిస్తుంది? అందరూ ఒకటేలా అనిపిస్తుంది. అంటే జనరలైజ్డ్ చేసినట్టు ఇది సబ్జెక్ట్ని. రేవంత్ రెడ్డి తప్పుగా మాట్లాడుతున్నాడు, ఆయన నోటి దోలెక్కువ, ఆయన సీఎం కుర్చీలో కూర్చున్నప్పుడు కేసీఆర్ ఉద్దేశించి అలా మాట్లాడొచ్చా అనే చర్చ పక్కకు పోయింది. కేటీఆర్ కూడా అలాగే మాట్లాడుతున్నాడు కదా, రాహుల్ గాంధీని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు కదా. మరి రాహుల్ గాంధీని ఉద్దేశించి కేటీఆర్ మాట్లాడినప్పుడు కేసీఆర్ని ఉద్దేశించి రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడు?
అనేటువంటి చర్చ స్టార్ట్ అయిపోయింది. సహజంగా వీర కాంగ్రెస్ వాదుల్లో రాహుల్ గాంధీని తిట్టినప్పుడు కొద్దిగా కోపం వస్తుంది, రేవంత్ రెడ్డిని తిట్టినా కొద్ది కోపం రాదేమో, కానీ రాహుల్ గాంధీని తిట్టినప్పుడు తరతరాల సాంప్రదాయక కాంగ్రెస్ ఓట్ బ్యాంకులో కోపం వస్తుంది. సో అనవసరంగా దీన్ని, ఈ వివాదాన్ని రూపాన్ని మార్చేస్తున్నాడు కేటీఆర్, తన ఇమేజ్ని కోల్పోతున్నాడు కేటీఆర్. అదే క్రమంలో సీఎం కుర్చీలో కూర్చున్నాను అనేటువంటి విషయాన్ని మర్చిపోతున్నాడు రేవంత్ రెడ్డి. తను ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎలా మాట్లాడకూడదు అనేటువంటి దాన్ని ఆయన మర్చిపోతున్నాడు. గతంలో ఇది ఆంధ్ర రాజకీయాల్లో ఉండేది. ఆంధ్ర రాజకీయాల్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇష్టారీతిలో చంద్రబాబు నాయుడు ఉద్దేశించి తిట్టేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి తిట్టించేవాళ్ళు అనేది ఉండేది. అది తిట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మొన్న ఎన్నికల్లో 2004 ఎన్నికల్లో కర్రగార్చి వాత పెట్టారు ఆంధ్ర ప్రజలు. కర్రగార్చి వాత పెట్టారు తిట్టిన ప్రతి ఒక్కరికి కూడా. ఎవరెవరైతే బూతులు తిట్టారో, ఎవరెవరైతే అవతల వాళ్ళని అవమానాలకు గురి చేశారో వాళ్ళందరికీ కళ్ళగార్చి వాత పెట్టారు. నేను తెలంగాణ రాజకీయాల్లో కూడా ఒక విషయాన్ని క్లియర్గా చెప్తా. ఇలా రేవంత్ రెడ్డి సీఎం కుర్చీలో కూర్చున్నాడంటే కారణం రేవంత్ రెడ్డికి అవమానాలు ఎదురయ్యాయనేటువంటి సానుభూతే. రేవంత్ రెడ్డి ఎలా నాయకుడయ్యాడు, ఒక్కసారిగా పెద్ద నాయకుడు అయ్యాడంటే రేవంత్ రెడ్డిని కేసీఆర్ ఎక్కువ టార్గెట్ చేశారు, రేవంత్ రెడ్డిని ఎక్కువ ఇబ్బంది పెట్టారు అనే కారణం చేతనే. మరి అదే రేవంత్ రెడ్డి తన అవమానాలకు గురయ్యాను అనుకున్నటువంటి ఆ సానుభూతి ద్వారా అధికారం మీదకి ఎక్కినటువంటి రేవంత్ రెడ్డి అవతల వాళ్ళని అంతే అవమానంగా మాట్లాడితే, మొన్న ఒక మాట గుర్తు చేస్తా, అంటే కేవలం అర్థం కావటం కోసం మాత్రం ఈ మాట గుర్తు చేస్తున్నా. నేను అధికారాన్ని చేపట్టాను, ఆయన కాలుజారి కింద పడి నడ్డెరగొట్టుకున్నాడు. ఏమైనా సంబంధం ఉందా? ఒక పెద్ద ఆయన కాలుజారి కింద పడి ఎముకలు ఇరిగాయి అంటే ఒక జాలు ఉండాలి, మాజీ ముఖ్యమంత్రి కదా. దాన్ని ఇలా వాడుకోవటం, దీనికి ఉదాహరణగా వాడుకోవటం ఇది ఖచ్చితంగా తప్పు. సీఎం పదవిలో ఉన్నటువంటి వ్యక్తికి తప్పు. రెండోది, రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడింది వేరు, ఇప్పుడు మాట్లాడాల్సింది వేరు. గతంలో ఆయన అపోజిషన్ లీడర్గా, పీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆ రోజు ఏం మాట్లాడినా కొంత మాస్గా జనంలోకి వెళ్ళిందేమో. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడు, ప్రతి పదాన్ని ఆచి తూచి మాట్లాడాలి. కానీ ఆచి తూచి మాట్లాడటంలో ఫెయిల్ అవుతున్నాడు రేవంత్ రెడ్డి. అదే ట్రాప్లో పడిపోతున్నాడు కేటీఆర్. అంటే కేటీఆర్ మేబీ అనుకుంటున్నాడు, రేవంత్ రెడ్డి ఇలా తిట్టే కదా సీఎం దాకా వచ్చాడు, బండి సంజయ్ ఇలా తిట్టే కదా హైలైట్ అయ్యాడు, నేను కూడా అలా తిడితేనే హైలైట్ అవుతాను అనుకుంటున్నాడు. కానీ కేటీఆర్ని అలా చూడరు, అలా చూడాలని జనం అనుకోవటం లేదు. ఆయనకున్నటువంటి ఇమేజ్ వేరు.
అలా తిడితేనే లీడర్లు అవుతారని కూడా పొరపాటు. ఇప్పుడు కేసీఆర్ తెలంగాణ ఉద్యమ సమయంలో కొద్ది ఘాటుగా మాట్లాడాడేమో, తర్వాత కేసీఆర్ సీఎం కుర్చీలో కూర్చున్నప్పుడు ఎలా హుందాగా గడిపారు? ఎవరన్నా గట్టిగా అలా గత ఉద్యమ సమయంలో మాట్లాడినట్టు మాట్లాడే ప్రయత్నం చేశారా? ఎందుకు మాట్లాడలేదు? తెలుసు ఆయనకి. సో కేటీఆర్ ఆ విషయాన్ని గమనించగలగాలి. తన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇప్పుడు హరీష్ రావు ఉన్నారు, అలా మాట్లాడుతున్నారా పదే పదే? సరే, హరీష్ రావు ఒకవేళ మాట్లాడినా తప్పే అంటాం మనం. అంటే ఇక్కడ ఒక వ్యక్తిని వెనకేసుకురావటం, ఒక వ్యక్తిని తప్పట్టం అని కాదు. కానీ రేవంత్ రెడ్డి, కేటీఆర్ ఇద్దరు కూడా భాష నేర్చుకోవాలి. తమ స్థాయికి తగ్గట్టు మాట్లాడే పద్ధతి చేయాలి. ఒక ఆయన సీఎంగా ఉన్నాడు, ఇంకొక ఆయనేమో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. కేవలం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పేరుకే, ఆయనే డైరెక్ట్గా ప్రెసిడెంట్. నిజానికి కేసీఆర్ గత కొంతకాలంగా పెద్దగా యాక్టివ్గా లేరు. పార్టీ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కేటీఆరే చూసుకుంటున్నారు. కేసీఆర్ కేవలం గైడ్ చేస్తున్నారు. పార్టీ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కేటీఆరే చూసుకుంటున్నాడు. రేపు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎంత అవునన్నా కాదన్నా కేటీఆర్ కాబోయే ముఖ్యమంత్రి. కాబట్టి నోట్ని ఖచ్చితంగా అదుపులో పెట్టుకోవాల్సిందే, భాషని కంట్రోల్ చేసుకోవాల్సిందే. ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.